బెల్లంపల్లి ఏసీపీగా విధులు నిర్వహించి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ పై వెళ్తున్న సదయ్యను ఘనంగా సన్మానించిన బెల్లంపల్లి న్యాయవాదులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఏసీపీ కార్యాలయంలో బెల్లంపల్లి డివిజన్ ఏసీపీగా విధులు నిర్వహించి హైదరాబాద్ డీజీ కార్యాలయానికి ట్రాన్స్ఫర్ పై వెళ్తున్న ఏసీపీ సదయ్యను న్యాయవాదులు చేను రవి, ఉమారాణి సన్మానించారు. ఈ సందర్భంగా న్యాయవాది చేను రవి మాట్లాడుతూ బెల్లంపల్లిలో లా అండ్ ఆర్డర్ని సమర్థవంతంగా నిర్వహించి ఎటువంటి భేదాలు లేకుండా అందరినీ ఒకేలా చూసి బెల్లంపల్లి డివిజన్ ప్రశాంత వాతావరణంలో ఉండడానికి అహర్నిశలు కృషి చేసిన అధికారి ఏసీపీ సదయ్య అని కొనియాడారు. గత సార్వత్రిక ఎన్నికలలో ఎటువంటి ఘటనలు తావు లేకుండా పూర్తి ప్రశాంతత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు కృషి చేశారన్నారు. ట్రాన్స్ఫర్ సహజం, ఒక డైనమిక్ అధికారి మన డివిజన్ నుండి వెళ్లడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి డివిజన్ సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గారు ట్రాన్స్ఫర్ నిమిత్తము బెల్లంపల్లి నుంచి వెళ్ళడం చాలా బాధాకరమే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బెల్లంపల్లిలో అతని సార్ వల్ల ఆదర అభిమానాలు పొందిన వాళ్ళే. సార్ కూడా అలా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ను కూడా అలాగే మెయింటైన్ చేయడము, ప్రతి ఒక్కరిని సమానంగా చూడడము, అందరితోటి అభిమానంగా ఉండడము ఆయన మంచితనము. అలాగే మన బెల్లంపల్లిలో ఎన్నో అఫెన్సులు జరిగినప్పటికీ కూడా దాన్ని చాలా పట్టుదలతో సాధించి సార్ ట్రాన్స్ఫర్ విధులు ట్రాన్స్ఫర్ అనేది అనివార్యము కాబట్టి వెళ్ళాల్సిందే. కానీ సారు ఏసీబీ గారు ప్రతి ఒక్కరి అభిమానం పొందడము మా యొక్క సంతోషకరము. కాబట్టి బెల్లంపల్లి నుంచి మేము న్యాయ న్యాయవాదులము ఉమరాని, నేను అందరం కలిసి సార్కు సన్మానం చేయడం జరిగింది. ఒక మం మంచి వ్యక్తిని మనము ఇక్కడ నుంచి విధులు పై వెళ్ళడం కూడా బాధాకరమే. కాబట్టి ఈ యొక్క సన్మానం చేసినందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.